నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను CARE Hospital బంజారా హిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. బీపీ అధికంగా ఉన్నప్పుడు అది గుండె మీద ఏమైనా ప్రభావం చూపిస్తుందా, ఎలా దాని ప్రభావం చూపిస్తుంది అనేది తరచూ అడిగే ప్రశ్న. అధికంగా బీపీ ఉన్నప్పుడు అది ప్రతి అవయవం మీద దాని ప్రభావం చూపిస్తుంది. దీన్ని సైలెంట్ కిల్లర్ కూడా అంటాము. సో అధికంగా బీపీ ఉన్నప్పుడు అది గుండె మీద ఒత్తిడి పెట్టి కామన్గా చూసే problem heart attack. Heart attack రావడానికి బ్లడ్ ప్రెషర్ are హైపర్‌టెన్షన్ ఎక్కువగా ఉండడం most important risk factor. And heart attack ద్వారా పేషెంట్ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అది మీకు అందరికీ తెలిసిన మాట నిజమే. అయితే హార్ట్ అటాక్తో పాటు వేరే విధంగా కూడా అది గుండె మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. అధికంగా బీపీ ఉన్నప్పుడు గుండె మీద దాని ఒత్తిడి పడి దాని పంపింగ్ ఫంక్షన్ అనేది గ్రాడ్యువల్గా తగ్గి మనిషి హార్ట్ ఫెయిల్యూర్లోకి పెరిగే అవకాశం ఉంది. సో హార్ట్ ఫెయిల్యూర్ ఒక వ్యక్తికి ఉన్నప్పుడు అన్కంట్రోల్డ్ బీపీ కూడా most common risk factor. So ఈ టూ మెయిన్ రీజన్స్ ద్వారా గుండె మీద ప్రభావం చూపిస్తుంది. గుండె మీద కాకుండా కూడా అలాగే వేరే అవయవాల మీద కూడా అధికంగా బీపీ ఉండడం ప్రభావం చూపిస్తుంది. సో బీపీని అదుపులో పెట్టుకుని ఈ ప్రాబ్లం రాకుండా మనం ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. Thank you.